కానీ ఇట్లా ఎవరు కూడా అడగలేరు నాకు. స్వయం భగవంతుడవే నీవు అన్నప్పుడు వాల్మీకి దేవుని చేతులు విడిచేసిండిగా. వాల్ నామం అననికే రాకుండా అసలు యాక్చువల్గా పరమాత్ముడు అన్నాడు, అరి చెట్ల కాడి గొండ రెండు మర్రి చెట్ల నడ పెట్టేసిండు వాల్మీకి. ఈ మర్రి ఆ మర్రి మర్రి అనుకుంటూ కూర్చో, నేను వచ్చినన్ని కాలాలు ఈయనే కూర్చో నీకు లేపుతా అని చెప్పి పరమ సంవత్సరం వాల్మీకి ఆ మర్రి అనుకుంటా అనుకుంటా వాల్మీకి పుట్ట పెరిగిపోయింది. రోజుల్లో ఎందుకు నా భర్త రాలేడని వాల్మీకి భార్య వస్తే ఆయన కూర్చొని ఈ మర్రి ఆ మర్రి అంటున్నాడు. నా భర్త కూర్చొని ఆ శబ్దం అంటుండు కదా అని వాల్మీకి భార్య కూడా పక్క కూర్చొని అదే శబ్దం అనుకుంటూ కూర్చున్నది. ఆ ధర్మపతి వార్త భర్త కంటే మించిన దేవుడు స్త్రీకి ఉండడు కాబట్టి ఆమె కూడా ఆయన పక్కన కూర్చుంటే ఇద్దరి మీదకి బాగా పుట్ట పెరిగిపోయిందంటే సెదలు పెట్టిపోయి మొత్తం బాగా భగవంతునికి జ్ఞాపక శక్తి వచ్చి వాల్మీకి ఇక్కడ ఉన్నాడా లేడా సూతామని చెప్పి వస్తే ఆ పుట్టలోపలి శబ్దం వస్తుంది, రామ్ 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 అనే శబ్దం వస్తుందిగా. ఆ రామ్ రామ్ అనే శబ్దము విని భగవంతుడు అంటాడు వాల్మీకి అనుకొని గంగమాత కన్నడు, నా జడలకి అతని మీదికి నువ్వు ధారయుడు. జడలకెళ్ళి గంగ ఆ పుట్ట మీద పడ్డాయి నీళ్లు. పుట్ట మీద మొత్తం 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 మట్టి కడుకోపోయి ఎట్లా తేలిందంటే శుద్ధంగా తేలింది. నామంలో ఏడు గోళాల పాపము వాల్మీకిది ధ్వంస నామం గంత శక్తి ఉంది. వాల్మీకి శుద్ధంగా తేలిన తర్వాత అప్పుడు భగవంతుడు అన్నాడు కదా, వాల్మీకి ఆశీర్వాదించిన తర్వాత రామాయణం వాల్మీకి రామాయణం, దాని తర్వాత రాసిన రామాయణం సుందరకాండ రామాయణం, దాని తర్వాత తులసి రామాయణం, భాగాలుగా రాసింది ఉన్నది. మనం కూడా భగవంతుని స్మరిస్తే ఇట్లా ఏడు జన్మాల పాపం ఏడు జన్మల పాపం అనేది కాలి కాలి కాలిపోతా ఉంటది. ఆ శబ్దం లోపల గంత శక్తి ఉంది. స్మరించాలి. భగవంతుని స్మరించిన తర్వాత కానిది ఏం లేదు. ఆయన మీద మనసు పెట్టిన తర్వాత ఇంత ఎండ లోపల మేము పాలకి తీసుకొని వస్తే ఎండ తగులుతలేదు అస్సల్లా, ఒక్క మనిషి కాలు కాల్తలేదు. ఎందుకంటే ఆయన పాపము వాల్మీకి చేసిండు కానీ ఆ పాపం అంతా కథం పెట్టే కుదం ఎవరికి? భగవంతునికి ఉండే. కాబట్టి వాల్మీకి పాపం అంతా భగవంతుడు కథం పెట్టిండు. ఒక గురుగారు సుందరమైనటువంటి ఒక పాదయాత్ర నిర్మాణించిండు. కాబట్టి ప్రతి ఊరు లోపల ఎంతో మన తోసిన మాత్రము శ్రద్ధగా మనం భగవంతుని తెలుసుకునాలి. తర్వాత ఎన్ని భాగవత చెప్తాడు ఇది. కాబట్టి అటువంటి విషయాన్ని ఏర్పాటు చేసిపోండి. కాబట్టి అందరూ ఆ రామనామాన్ని కొలవాలి. ఒక పది నిమిషాలు మీరు అందరూ కూడా హరే రామ్ హరే రామ్ రామ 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 హరే హరే, హరే రామ్ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, రామ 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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ రామ హరే రామ హరే రామ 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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ హరే హరే, కృష్ణ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ రాజాది రామచంద్ర గోపాలకృష్ణ అవధూత చింతన శ్రీ. రాముని యొక్క నామం తీసుకున్నాగానే నోట్ల చక్కెర వేసుకున్నట్ల, రాముని పాకు నోట్లు వేసుకున్నట్ల మూడు వందలు అవుతుంది. చక్కెర నోట్లు వేసుకుంటే తేజంగా ఉంటది అట్లాంటిగా. కాబట్టి ఇప్పుడు మనము చిన్నగా ఒక విందాము భగవంతుని ఒక కథ. దత్తాత్రేయుల వారు నారసింహ సరస్వతి అవతారం ప్రపంచం అంతా బాగా తిరిగేవాడు ఆయన. ఒకరోజు ఆయన నలుగురు పిల్లలు ఒక ఆయనకు బాకీ తెచ్చుకున్న తర్వాత అప్పు, ఆ అప్పిచ్చిన మనిషి చచ్చిపోయిన ఆయన. అందుకు ముంచకూడదు, అప్పు ముంచాక చాలా పెద్ద.